హీరో వెంకటేష్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రామానాయుడు గారి రెండవ కుమారుడిగా సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో విజయవంతమైన మూవీస్లో నటించి విక్టరీ తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఇక వెంకటేష్ గారు నీరజారెడ్డిని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి మొత్తం నలుగురు పిల్లలు. వీరిలో వెంకటేష్ గారి పెద్ద కూతురు అశ్రిత రెండు వేల పంతొమ్మిదిలో వినాయక్ రెడ్డి అనే వ్యక్తితో మ్యారేజ్ జరిగింది. ప్రస్తుతం ఈమె విదేశాల్లో ఉన్నారు. ఇదిలా ఉండగా వెంకటేష్ గారు రెండవ కుమార్తె హయవాహిని రీసెంట్గా విజయవాడకు చెందిన నిశాంత్తో ఎంగేజ్మెంట్ కాగా మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున అతి తక్కువ మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల మధ్య అంగరంగ వైభవంగా మ్యారేజ్ జరిగినట్లు తెలుస్తుంది. వెంకటేష్ గారి రెండో అల్లుడు నిశాంత్ విదేశాల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. దీన్ని బట్టి వెంకటేష్ గారి రెండో కుమార్తె కూడా విదేశాల్లోనే ఉండబోతున్నారు. వీరి పెళ్లి ఫొటోస్ ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం.